కానీ బిఎం గ్రూప్స్ ఎకరానికి 20 లక్షలిచ్చి మీ మేలు కోసం బీడు భూములు కూడా తీసుకుంటుంది. అది విక్రయానికి కాదు, 99 సంవత్సరాల లీజుకి. ఆ భూముల్లో వ్యవసాయం చేయబోయేది కూడా పండూరు జనాలే. 16వ తారీఖున సంఘానికి వచ్చి మీ పత్రాల్ని ఇచ్చి అగ్రిమెంట్ వేసుకుని డబ్బు తీసుకువెళ్ళండి. రిజిస్టర్ ఆఫీసర్స్ ఇక్కడికే వస్తారు. అందరూ బాగుండాలి.
దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రం మొత్తం ప్రజలు పోరాటం చేస్తే మీరేం చేస్తారు?
చూడండి, దీనివల్ల జరగబోయే మేలు 3000 మందికి ఉద్యోగ అవకాశం మన రాష్ట్రానికే దక్కాలి అని నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ ఏం నిర్ణయించింది సార్?
విదేశీ పెట్టుబడుల్ని మన దేశానికి తీసుకురావాలన్నదే మన ప్రైమ్ మినిస్టర్ గారి లక్ష్యం. దాన్ని ఎదిరిస్తే రక్షణా శాఖ సహాయం కూడా తీసుకోవచ్చని వారు చెప్పారు.
ఇండియాలో ఇంతవరకు లేని విధంగా బ్రహ్మాండమైన బయోడీజిల్ ఫ్యాక్టరీని విఎం గ్రూప్ సంస్థ పండూరు గ్రామంలో ప్రారంభించనుంది. విద్య, వివాహం, వ్యవసాయానికి సంబంధించిన తాకట్లు, లోన్ తీసుకున్న భూముల్లో ఉన్న చిక్కుల్ని తీర్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. దీని ద్వారా ఇండియాలో భవిష్యత్లో పెట్రోల్ డీజిల్ కొరతను తీర్చే పథకంగా ఇది ఉంటుందని విఎం గ్రూప్ సంస్థ యజమాని శ్రీ నాగభూషణం గారు తెలిపారు.
పొలం గురించి మాట్లాడితే మాత్రం పంటలు పండుతాయంటావు, బంగారం లాంటిదంటావు. ఇంతవరకు అక్కడ పంటలు పండడం నేను చూడనేలేదే. పండినా పండకపోయినా తాత ఆస్తి మనోడికే కదా. ఈ పత్రాలు ఏలి ముద్ర పెట్టు.
ఊరయ్యో, ఉన్నది 5 ఎకరాలు, చెరో 2.5 ఎకరాలు పంచిచ్చి పోవచ్చు కదయ్యా.
ఉన్న ఆస్తినిచ్చేసి ఏడకు పోండ్రా.
ఏడికైనా పో, పోయి బిచ్చం ఎత్తుకో.
ఎక్కడికైనా పోయి బిచ్చం ఎత్తుకుని ప్లాట్ఫారం మీదనే ఉంటాను, కానీ ఆస్తి మాత్రం నాగభూషణం చేతికి ఇచ్చేకండిరా. ఆ తర్వాత ఈ ఊరే బిచ్చం ఎత్తుకోవాలా.
ఏ పిచ్చోడు ఎకరానికి 20 లక్షలు ఇవ్వడయ్యా? మాట్లాడుతూ కూర్చోని టైం లేదు, ఏలి ముద్ర పెట్టు. పెట్టు పెట్టు పెట్టు, పర్లేదు పెట్టు పెట్టు పెట్టు, 20 లక్షలు పెట్టు.
ఇదిగో ఆపండయ్యా. అన్నదమ్ములు ఇద్దరు తాతలాస్తి మనవాళ్ళకే అని పంచుకుంటే నేనేం చేయాలి? నడి రోడ్లో నుంచోవాలా? ఏ కూతుళ్ళకి ఆస్తుల హక్కు లేదా? నన్ను అడగకుండా మీరు నిర్ణయం తీసుకోగలరా? మీ బాబు తీసుకోగలడా?
ఏం బామర్ది, దానికి రావాల్సిన వాటా ఇచ్చేసి మిగతా ఆస్తి మీరిద్దరు పంచుకోవచ్చు కదయ్యా.
ఇదిగో బావా, నీకు పిల్లనిచ్చాం కాబట్టి ఇన్నాళ్ళు గుమ్మంలో నిలబెట్టి మాట్లాడాం. అది దాటి లోపలికొచ్చి ఆస్తిలో వాటా ఇవ్వు, భూములు ఇవ్వని అడిగావనుకో, మర్యాదక్క చెప్తున్నా, ఇది మా కుటుంబ సమస్య, నువ్వు పని చూసుకొని పోతూ ఉండు.
అది నా పెళ్ళాం, దానికి సమస్య వస్తే ఆ సమస్య నాకు వచ్చినట్టే. ఇలా చూడు, ఎవడైనా ఆస్తిలో వాటా లేదు, అది లేదు, ఇది లేదు అన్నాడు అనుకో, నా ఇంటి గడప దొక్కనివ్వను. ఎవరి దగ్గర వేషాలు వేస్తున్నారు?
ఎలకండి,
అల్లుడు, నా మాట వినండి.
ఇదే నేను ఎక్స్పోర్ట్ చేయడానికి తయారు చేసిన ఆర్గానిక్ కొబ్బరి నూనె. ఇందులో పెట్టుబడి పెట్టిన కోట్ల రూపాయలు బుగ్గిపాలైపోతాయని భయంగా ఉందయ్యా. ఇదిగో.
ఆ నాగభూషణంతో కలిసి బద్రిని మనం ఇన్నాళ్ళు శత్రువుగా చూసాం. కానీ ఉమ్మడి వ్యవసాయం ద్వారా పత్తి, చెరుకు, వరి అని మనకు కావలసిన వాటిని ఆడేగా పండిస్తున్నాడు.
20 లక్షల రూపాయలు ఇచ్చి రైతుల్ని మోసం చేసి ఆమదాన్ని మన ఊరు నీటితో కలిపి నూనెగా మార్చి విదేశాలకు అమ్మాలనుకుంటున్నాడు. ఆ పరిస్థితే వస్తే మన ఫ్యాక్టరీలు కూడా అమ్ముకోవాల్సిందే కదా. ఈ లెక్కకొస్తే మన మొదటి శత్రువు ఆ నాగభూషణమే.
అయితే బద్రి మనందరికీ మిత్రుడు అని అంటున్నావా?
మరే.
నాదో సలహా, మనందరం వెళ్ళి ఆయన కలిపితే తప్పేంటి?
వాడిని కలవడం కష్టం, అయినా ప్రయత్నిస్తాను.
రాయింది జాగ్రత్త.
దాన్ని తగలకుండా లాగు.
బాబు జాగ్రత్త.
దిగండి దిగండి.
అలాగా.
రాఘవ తప్పుకున్నాడు చూసావా?
ఆడెప్పుడు వాళ్ళ మామయ్య వైపే. ఆడు రాకపోవడం ఒక విధంగా మంచిదే. ఆడి మీద ఎప్పుడూ కన్నేసి ఉంచండి.
జాగ్రత్త చూసుకోండి.
వచ్చేసామా?
ఏంటయ్య అంత రాళ్ళగా ఉంది?
రే, నువ్వు వెళ్ళి పైనుంచి వాచ్ చేస్తూ ఉండు.
ఓకే.
కూర్చోండి.
బద్రి, ఇక్కడికి ఎందుకు?
ఏయ్, ఏంటి?
ఏంటి?
అన్నగారు, నాగభూషణం మొదలెట్టి ఆ ఫ్యాక్టరీ కనుక వస్తే మా మిల్లులన్నీ మూసేసుకుని ప్రజలతో పాటు మేము ఊరొదిలి పోవాల్సిందే.
మేము మీలాగేనండి. మా నాన్న, మా తాత, ఇంకా చెప్పాలంటే మా కుటుంబం మొత్తం పోరాడి ఈ దేశానికి ఏంటది స్వాతంత్రం తీసుకొచ్చాం.
తీసుకొచ్చారే, ఇచ్చారా?
ఆ స్వాతంత్రాన్ని మీరే అనుభవిస్తున్నారు, దాన్ని ప్రజలకు ఇంకా ఇవ్వలేదు అంటున్నాడు. ఇక్కడున్న పత్తి ఫ్యాక్టరీ, చక్కెర ఫ్యాక్టరీ, నాగభూషణం బయోడీజిల్ ఫ్యాక్టరీ ఇవన్నీ ముఖ్యమే. కానీ వాటిని ఎక్కడ అమర్చాలో మేమే నిర్ణయిస్తాం. వాటి కంట్రోల్ ప్రజలు ఏర్పాటు చేసిన కమిటీ చేతుల్లో ఉంటుంది. దానికి మీరు కట్టుబడి ఉండాలి.
బాబు, నీకు ఎలాంటి సహాయం కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాం.
మంచిది.
నేను పాతయన్నీ మర్చిపోయాను, వస్తాను.
అలాగే.
మారిపోయాడురా.
డబ్బున్న ఊసరవెల్లులు ఎలాగైనా రంగులు మారుస్తాయి, నమ్మకూడదు.
బద్రి ఉన్న చోటుకు వచ్చేసాను. ఈరోజు ఎలాగైనా పట్టుకుంటాను. మనకు సమాచారం వచ్చింది నిజం. అదే సమాచారాన్ని వాళ్ళకి అందిస్తున్నారు. ఏయ్, ఇది కరెంటు పోలే కదా?
సార్, అది టెలిగ్రామ్ పోల్ సార్.
ఏ మణి, ఇలా రా. తీసిన ఫోటోలన్నీ చూపించు. ఆగాగు, మనం వెళ్ళే ప్రతి చోట ఆ టెలిగ్రామ్ పోలుందయ్యా.
ఆ టెలిగ్రామ్ మిషన్ తీసుకోండి.
Yes sir.
అయిపోయావురా. అయ్యగారు వదలరా. రైతు సంఘం వర్ధిల్లాలి, ప్రెసిడెంట్ బద్రి వర్ధిల్లాలి, రైతు సంఘం వర్ధిల్లాలి, ప్రెసిడెంట్ బద్రి వర్ధిల్లాలి, రైతు సంఘం వర్ధిల్లాలి,
తగలబెట్టు. నువ్వు రెడీయా చంద్ర? ఊరు అవతల అమ్మోరు గుడి దగ్గర కలుద్దామని టెలిగ్రామ్ పంపించు. ఇదిగో.
ఏంటయ్యా ఏమనొచ్చింది?
సార్, సాయంత్రం 6 గంటలు ఊరోతుల అమ్మోరు గుడి దగ్గర మీట్ అవుదామని అడుగుతున్నారు సార్.
అక్కడొద్దు, పోలీసు నిఘా ఎక్కువగా ఉంది, పాడుపడ్డ బిల్డింగ్కి రండి, మీట్ అవుదామని సమాధానం పంపించు.
ఊరవతల అమ్మవారి గుడి దగ్గర పోలీసుల నిఘా ఉంటుంది గనక పాడుబడ్డ బిల్డింగ్ దగ్గర కలుద్దాం.
ముందు వెనక ఏమైనా ఉందా లేదా మొత్తం అంతేనా?
లేదు, ఇంతే ఉంది.
అయితే ఈ టెలిగ్రామ్ మధు పంపించలేదు. మధు ఎప్పుడు టెలిగ్రామ్ పంపించినా కామ్రేడ్ని మొదలుపెట్టి బిఎస్ఆర్ని ఫినిష్ చేస్తాడు. కలుద్దామని సమాధానం ఇవ్వు.
పదండి.
బద్రి, ఊర్లోకి కొత్త పోలీస్ రాజా వచ్చాడు కదా, వాడే.
వాడిని అక్కడే వెతకనివ్వండి, మీరు వచ్చేయండి.
ఏయ్, వాడు రాగానే షూట్ చేయాలి.
Okay sir.
దయాదాక్షిణ్యాలు ఉండకూడదు. గన్స్ లోడ్ చేసుకున్నారుగా?
Yes sir.
అందరూ వెళ్ళండి, హైడవండి.
బద్రి, మన సంఘంలో ఆ చేప బొమ్మలో నేను పెట్టింది డిజిటల్ మినిట్ బుక్ మాత్రమే కాదు, ఎందుకైనా మంచిదని ఒక 360 డిగ్రీ కెమెరా కూడా ఫిక్స్ చేసి ఉంచాను. దానివల్ల దొరికిన వీడియో ఫుటేజే ఇది.
సూపర్.
దీన్ని ఎలాగైనా తిప్పి తిప్పి చూడొచ్చు. కెమెరా డ్యామేజ్ అయినందువల్ల ఫుటేజ్ ని వెంటనే మెమరీ కార్డు నుంచి తీయలేకపోయాను. ఎప్పటి నుంచో ట్రై చేస్తే ఇప్పుడు దొరికింది.
ఇంత నీచానికి దిగుతారా? పాస్ చేయి, పాస్ చేయి. ఏదో పెద్ద ప్లాన్ వేసి ఉంటారనుకున్నాను. చోప్రా.
ఎవరు చోప్రా?
క్లారా వీడి గురించి చాలా చెప్పింది. వీడు ఆ టైప్ సినిమాలు తీసేవాడు. క్లారాని వెళ్ళి కలవాలి.
పండూరు పంచాయతీకి లోబడిన మన గ్రామంలో మనం కలిసి మాట్లాడుకొని ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేనందువల్ల మన భూములను విఎం గ్రూపుకి లీజుకి ఇద్దామని తీర్మానించబడింది.
Hey, come on Clara.
எப்படி இருக்கீங்கோ சோப்ரா గారు? என்ன பத்தி சாருக்கு சொல்லு.
ఆయనే ఈయన.
ఓ స్ట్రాంగ్ బాడీ, తెలుగు తమిళ, తిన్ను తిక్కు, మిల్క్ చాక్లెట్, డార్క్ చాక్లెట్.
ఉల్ల పోలామా?
మనం తీసేది ఆ టైపు సినిమానే అయినా కథ చాలా ముఖ్యం. ఇక్కడి నుంచి ఇలా ఓపెన్ చేస్తే
ఇంకో రెండు తగిలించు.
నువ్వు బద్రి, రైతు సంఘం ప్రెసిడెంట్ కదా?
నాలా ఎవరిని యాక్ట్ చేయించావు? కొట్టేనంట.
We are romantic love one piece, say peace. అయ్యో బద్రి, బద్రి, నేను చెప్పేస్తాను, నేను చెప్పేస్తాను, నన్ను వదిలేయ్ బద్రి, వదిలేయ్.
లాకర్ ఎక్కడ ఉందిరా?
లాకర్ ఓపెన్ ఉందేమో చూడు. లేదురా, త్వరగా ఎక్కరా.
భూములు ఇవ్వడానికి ఈరోజు ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు. నా బయోమెట్రిక్ ఐడిని వీళ్ళకిచ్చారు. మీరు మీ పత్రాలిచ్చి రిజిస్టర్ చేసుకుని డబ్బు తీసుకువెళ్ళండి. నేను బయలుదేరుతాను. మొత్తం అందరి భూములు తీసుకోండి.
నేను చూసుకుంటానయ్యా.
సమ్మతమా అమ్మా?
అయ్యగారు ఒక ఎకరానికి 20 లక్షలు ఇస్తానన్నారు. మాకు సమ్మతమేనండి.
అయితే ఆ బయోమెట్రిక్లు కూడా ఇచ్చి వెళ్ళండి. ఇవ్వండి. లెక్చర్లో సంతకం పెట్టండి. పత్రాలన్నీ వెరిఫై చేసి కంప్యూటర్లోకి ఎక్కించండి.